Hello everyone, ఈరోజు మనం బిఎంఐ గురించి తెలుసుకుందాం. అసలు బిఎంఐ అంటే ఏంటి, అది ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బిఎంఐ అంటే బాడీ మాస్ ఇండెక్స్.
మనం హైట్కి తగ్గ వెయిట్ ఉన్నామో లేదో తెలుసుకోవాలి అంటే బిఎంఐని క్యాలిక్యులేట్ చేసుకోవాలి.
దీని యొక్క formula weight in kgs by height in meter square. For example, ఒక పర్సన్ యొక్క వెయిట్ సిక్స్టీ కేజెస్ అనుకుందాం. ఆ పర్సన్ యొక్క height one fifty four centimeters. One meter is equal to hundred centimeters. దీని ఇప్పుడు సెంటీమీటర్స్ని మనం మీటర్స్ కింద కన్వర్ట్ చేయాలి. ఈ వన్ ఫిఫ్టీ ఫోర్ సెంటీమీటర్స్ని మీటర్స్ కింద కన్వర్ట్ చేస్తే one point five four meters. ఇప్పుడు మన ఫార్ములాల ప్రకారం weight in kgs, weight sixty kgs divided by height in meter square. మీటర్స్లో one point five four into one point five four. One point five four into one point five four చేస్తే మనకి two point three seven one six వస్తుంది. దీంట్లో మనం సబ్స్టిట్యూట్ చేస్తే sixty by two point three seven one six చేస్తే మనకి ట్వంటీ ఫైవ్ పాయింట్